స్వామివారి యొక్క ప్రసాదం పాట కొర్లగంటి అఖిల్ గారు 10,116 రూపాయలు రెండవసారి స్వామివారి యొక్క ప్రసాదం పాట. ఈ భక్తులు ఎంత వరకు దొరికినటువంటి ప్రసాదం ఇదే హైదరాబాద్ లో అయితే కోటి రూపాయలు కాబోద్ది. కాబట్టి భక్తులు కోట్లు కోరట్లేదు, ఈ యొక్క ప్రసాదాన్ని తీసుకెళ్తే వారి యొక్క కుటుంబం కూడా అన్ని వేళలా భక్తుల మధ్య ప్రసాదం తిన్న వాళ్ళు కూడా అన్ని వేళలా కూడా ఆయురారోగ్యాలతో వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి స్వామివారి యొక్క విన్నపం. కాబట్టి కమిటీ మీద కొరకు గారు 11,116 రూపాయలు ఒకటోసారి. మరి కొద్ది క్షణంలో పాట కొట్టివేయబడుతుంది. భక్తులు ఏం చేస్తున్నారు? స్వామివారి ఊరేగింపుగా వెళ్ళాలి. టైం లేట్ అవుతుంది కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. బొడ్డు కృష్ణ హోటల్ గారు 11,116 రూపాయలు రెండవసారి. అఖిల్ గారి పాట 12,116 రూపాయలు ఒకటోసారి. అఖిల్ గారి పాట 12,116 రూపాయలు. ఇంకొక 2 సార్లు చెప్పబడుతుంది, ప్రసాదం పాట కొట్టివేయబడుతుంది. కాబట్టి భక్తులు అఖిల్ గారి పాట. కృష్ణ గారు ఏమైనా ఉందా? కాంపిటీషన్ ఇప్పుడు నాకు వచ్చారు, అడగాల్సిన బాధ్యత సాయి గారు, నున్నా శ్రీనివాసరావు గారు, భక్తులు ఎవరంటే లాస్ట్ కార్యక్రమంగా 12,116 రూపాయలు రెండవసారి అఖిల్ గారి పాట. బొట్టు కృష్ణ హోటల్ గారు 13,116 రూపాయలు. బొట్టు కృష్ణ హోటల్ గారు 13,116 రూపాయలు ఒకటోసారి. స్వామివారి యొక్క ప్రసాదం పాట అఖిల్ గారి పాట. స్వామివారి యొక్క ప్రసాదం పాట అఖిల్ గారి పాట 15,116 రూపాయలు. కమిటీ సభ్యులు ట్రాఫిక్ ఉంది, కొద్ది జాగ్రత్త, సైడ్ నుండి కొద్ది ట్రాఫిక్ ని బయటకు పంపించాలి. స్వామివారి యొక్క ప్రసాదం పాట అఖిల్ గారి పాట 15,116 రూపాయలు రెండో బయలుదేరదాం. ట్రాఫిక్ కమిటీ వారు ట్రాఫిక్ జాగ్రత్త చూడాలి, రోడ్డు మీద ట్రాఫిక్ కావద్దు.
బొడ్డు కృష్ణ హోటల్ గారు 18,116 రూపాయలు రెండవసారి. పాట దండాలయ్య. కోలాట బృందం కోరిక మేరకు డీజే చేసిన పాట మాత్రమే డీజే వారు పాట పెట్టాలా? మీ దగ్గరకు వచ్చి ఎవరు నోటితో చెప్పినా పాట పెట్టవద్దు, సిస్టమ్ దెబ్బతింటది. స్వామి గారి యొక్క ప్రసాదం పాట, అఖిల్ గారి పాట 19,116 రూపాయలు రెండవసారి అఖిల్ గారి పాట. వారు తలభాగం చుట్టి తలభాగమే పెట్టి ప్రసాదాన్ని ఒక్కసారి ప్రదక్షిణ చేపిస్తాము. కమిటీ వారు ఇక్కడ ఉన్నారు, తర్వాత వీలు పడదు కాబట్టి ఒక ఫోటో కూడా తీసి చేపిస్తాం. కాబట్టి కమిటీ వారు ఇక్కడ రావాల్సిందిగా, కమిటీ సభ్యులు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. పాట పాడిన వాళ్ళు అఖిల్ గారు ఇక్కడికి రావాలి. నువ్వే ఏమన్నా వాళ్ళు ఉంటే ఇవ్వండి. మహారాజుకి ఒకసారి ఫోటో తీస్తున్నారు. ప్రసాదాన్ని చేతిలో. బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి. ప్రదక్షిణ చేయమ్మా, మూడు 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 చుట్టూ ప్రదక్షిణ చేయండి. చప్పట్లు కొట్టండి అందరూ. ప్రసాదాన్ని పాట పాడి దక్కించుకున్నటువంటి అఖిల్ గారికి మీ స్వహస్తాలతోని దిగ్విజయంగా అఖిల సుజన దంపతులకి హృదయపూర్వకంగా కమిటీ వారు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి జై. డీజే వారు ఇక వాడు పాడిన
గచ్చల సప్పుడు గజానన, ఏ గజానన గజానన, వెంటాడు వేటాడు గజానన. శివ శంకర గౌరి వంక చూడుమా. ఓం నమః శివ, ఓం నమః శివ, శంకర గౌరి వంక చూడుమా. డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా. డంగురు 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 మా శివ.
తల్లి కొలువు తీరినావు ముద్దుల గణపయ్య, చుట్టూ పుట్టు పల్లె పట్నం నట్ట నడుమ మంటపాలు భాద్రపద మాసాన. నువ్వు కొలువు తీరినావు బంగారు గణపయ్య.
ఇక చూసుకో నా పాట.
చుట్టూ పుట్టు పల్లె పట్నం నట్ట నడుమ మంటపాలు భాద్రపద మాసాన. నువ్వు కొలువు తీరినావు బంగారు గణపయ్య, నువ్వు కొలువు. తెల్లవారి కోడి కూత, కోయిలమ్మ తేనె పాట, మంచు పూల గోగు తోట, ఏరువాక ఎంకి పాట.